So hello guys, welcome back to my YouTube channel. Morning 6ంటికి వెళ్ళిన చేపలకు, ఇప్పుడు దాదాపు 3 అవుతుంది టైం. ఒక్క చేప కూడా పడలేదు. తినటానికి తిండి లేదు, తాగుతానికి నీళ్ళు లేవు, మొత్తం నెరిపడ్డాం. ఫైనల్గా ఒక రేగి చెట్టు దగ్గరికి వచ్చినాం, చూపిస్తా. దేవుడు కరుణించినట్టున్నాడు, రేగి పండ్లు అయితే దొరికినాయి, పండినాయి తినటానికి. తాగుతానికి నీళ్ళు లేవు కానీ తినటానికి రేగికాయలు అయితే దొరికినాయి. My God, oh my God. చూస్తున్నా కదా ఎలా అవుతున్నాయి రేగి పండ్లు. మనం ఒకటి తెంపే తిందాం. చూడొచ్చు, మామూలుగా లేదు ఈ పండు. దీన్ని తిని దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఫూ, ఇలా పెద్ద పెద్ద పురుగు ఉన్నది. చీ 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 చీ. వేరేదైతే కోసిన, ఇది ఎట్లుంటుందో చూద్దాం. ఇది ఓకే. దీని టేస్ట్ వచ్చేసి సూపర్ ఉంది. ఆ కడుపు మంట మేము ఉన్నవానికి ఆకలి మంట తీరిపోతుంది. ఇంకోటి కనబడతాను లేవు, కవ్వ కవ్వ తింటానట్టయితే. కాయలు మాత్రం గుత్తులు గుత్తులుగా కాసేసినాయి. చూస్తున్నా రేగి పండ్ల కాయలు మామూలుగా లేవు ఫ్రెండ్స్. మా ఆపతి ఇంకెవరికి రావద్దు. మార్నింగ్ చేపల పోయడానికి తిండి లేదు, గిండి లేదు. చేపల పిస పడితే ఇట్లుంటుంది. ఓ, ఈ రేగి చెట్టు కూడా వదులుతలేదు, నన్ను పోనీతలేదు. మీరు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేయండి నన్ను అయితే.
ఫైనల్గా చూస్తున్నా కదా ఎలా అయితే ఉన్నాయి రేగి పండ్లు. మా ఆకలి అయితే తీర్చేస్తున్నాయి. మీరు మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఉంటా, మరో జబర్దస్త్ వీడియో మీ ముందుకు తీసుకొస్తా.